దేవుడు తన ఏర్పాట్లో ఉన్న ప్రజల యొక్క బాధ, కన్నీరు, ఆవేదన చూస్తాడు. గుర్తుపెట్టుకోవాలండి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, సోదరి సోదరుడా, దేవుడు తన నామం పేరు పెట్టబడిన యొక్క ప్రజల యొక్క బాధను చూడకుండా ఉండడు, వారి యొక్క కన్నీరు చూడకుండా ఉండడు, వారి ఆవేదన చూడకుండా ఉండరు, వారి యొక్క ప్రార్థన వినకుండా ఉండడు. తప్పకుండా దేవుడు వారి యొక్క ప్రార్థన వింటాడండి. వారి బాధను, వారి కన్నీరు, ఎంతగా శ్రమ పెట్టబడ్డారు ఇజ్రాయెల్ ప్రజలు, ఎంతగా ఐగుప్తులు ఎంతగా అసహించుకున్నారు, ఎంతగా తృణీకరించబడ్డారు. కానీ దేవుడంట వారు ఎంతగా తృణీకరించినప్పటికీ, ఎంతగా వారు అసహించుకున్నప్పటికీ దేవుడు వారిని విస్తరిస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డలని ఎప్పుడు కూడా దేవుడు విడిచిపెట్టువాడు కాదు. ఒక మాట నిర్గమకాండం.